నమస్తే, నేను మీ Swapna. Welcome back to our channel my dear YouTube family members. గుమగుమలాడే చేపల పులుసు. వీటిని మా వైజాగ్ సైడ్ అయితే బల్లకొక్కులు అంటారండి. మరి మీ సైడ్ ఏమంటారో కమెంట్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వంజరం సందు అలాగే మధ్యముళ్ళు మాత్రమే ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. ముక్క తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. తొనలు తొనల్లా బాగా ఉంటుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇవి పులుసుకైనా ఇగురికైనా ఫ్రై కన్నా చాలా బాగుంటాయి. మరి నేను చేసిన చేపల కర్రీని కూడా మీరు ఇంట్లో ట్రై చేసి చేపలతో ఏ విధంగా వచ్చిందో కమెంట్ చేయండి. మర్చిపోకుండా ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. వీటినే బల్లకొక్కులు అంటారండి మా వైజాగ్ సైడ్. మరి మీ సైడ్ ఏమంటారో కమెంట్ చేయండి. శుభ్రంగా కడిగేసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకున్నాను. ఇవి ఒక 2 kgs అయితే ఉన్నాయండి. 300కి వచ్చాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వంజరం సందువలాగే మజ్జిముళ్ళు ఉంటుందండి. మరి మీ సైడ్ ఏమంటారో, వీటితో ఎలా పులుసు పెడతారో కమెంట్ చేయండి. ఇందుకోసం నేను మీడియం సైజ్ ఉల్లిపాయని ఈ విధంగా కట్ చేసుకున్నాను. అట్లాగే 2 మీడియం సైజ్ టమాటాలు, కొంచెమంతా కొత్తిమీర, కరివేపాకు, అట్లాగే ఒక 8 పచ్చిమిరపకాయలండి. అల్లం, వెల్లుల్లిపాయ, జీలకర్ర, లవంగాలు, చెక్కని ఈ విధంగా ముద్దలా రుబ్బుకొని చేపల పేస్ట్ తయారు చేసి పెట్టుకున్నాను. పెద్ద ఉల్లిపాయ అంత చింతపండుని ముందే నానబెట్టి పెట్టేసుకున్నానండి. ఒక పాన్ పెట్టుకొని ఒక 4 పెద్ద గరిటెల ఆవాల నూనె వేసుకోవాలి. అలాగే 2 గరిటెల వేరుశనగ నూనె వేసుకున్నానండి. ఆవాల నూనె అనేది బాగా హీట్ అవ్వాలి. మంచి అరోమా వచ్చిన తర్వాత ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని ఆనియన్ వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందులోకి టమాటాను కూడా వేసేసుకొని అటు ఇటు కలిపేసుకొని ఒక 50% మాత్రమే మగ్గించుకోండి. ఇలా మగ్గించుకుంటే చేపల కూర ఉడికినప్పుడు ఈ టమాటా మరీ మ్యాష్ అవ్వకుండా తింటున్నప్పుడు భలే బాగుంటుందన్నమాట. తర్వాత ఇందులోకి మనం 3 టేబుల్ స్పూన్ల చేపల మసాలా పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందులోకి కొత్తిమీర, కరివేపాకు వేసుకొని ఒక హాఫ్ మినిట్ పాటు అదే విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనము ఒక హాఫ్ స్పూన్ పసుపును వేసుకోవాలి. అలాగే ఇందులోకి మీ రుచికి తగ్గట్టు, అంటే ఎంత కారం తింటారో అంత కారం వేసుకోండి. నేనైతే 5 స్పూన్లు అయితే వేసుకుంటున్నానండి. కారం కూడా కొంచెం ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత మిక్సీ జార్ కడుక్కున్న వాటర్ని కొంచెం వేసుకొని మూత పెట్టేసుకొని అంతా కలిపేసుకొని 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోండి. తర్వాత ఇది కొంచెం బాగా మగ్గిన తర్వాత మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న చేపలన్నింటినీ వేసేసుకొని ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని గరిటెతో నెమ్మదిగా కలుపుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత మరొక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోండి. తర్వాత ఇందులోకి మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండుని అంతటిని రసం తీసుకొని వేసేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని దీన్ని అంతటిని గరిటె కాకుండా ఈ విధంగా చేత్తో తిప్పుకొని హై ఫ్లేమ్లోని 10 నిమిషాలు ఉడికించుకోవాలి.
దీంట్లోకి మనం ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకొని మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లో 10 నిమిషాలు ఉడికించుకుంటే గుమగుమలాడే బల్లకక్కుల కూర రెడీ. ఈ చేపలు అయితే చాలా బాగుంటాయండి. పేరైతే మీకు కొంచెం విచిత్రంగా ఉండొచ్చు, కాకపోతే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా పెట్టచ్చు, ఎందుకంటే మజ్జి ముల్లే ఉంటుందని చెప్పాను కదా. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి ఈ సింపుల్ కర్రీని. నచ్చితే ట్రై చేయండి. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ప్లీజ్ నా ఛానల్ అయితే ఫాలో చేయండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే. నేను మీ Swapna. Thank you for watching.